సభా వేదిక మీద ఉన్న స్వామీజీ మరియు ఈ క్రమానికి వచ్చిన భక్తులందరికీ కూడా, సోదరి సోదరీమణులారా, రేపు జనవరి 22వ తేదీన శంకుస్థాపన ఓపెనింగ్ జరుగుతుంది అక్కడ. మీ అందరికీ కూడా తెలుసు, గతంలో శ్రీరామచంద్రుడు అది వేరే యొక్క ఆధీనంలో ఉండటం, కొన్ని సంవత్సరాల పాటు దాని మీద ఎంతో పోరాటాలు చేసి మేమందరం కూడా అయోధ్యకు పోవటం, అక్కడ బాందా అనే ఒక జిల్లాలో మమ్మల్ని అరెస్ట్ చేయటం, ఒక మన యొక్క దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఆ యొక్క దేవస్థానాన్ని ఓపెనింగ్ చేస్తున్నారు. ఆ సందర్భంగా అక్కడి నుంచి వచ్చిన అక్షంతలు సమితి తరపున ప్రతి ఇంటికి కూడా వస్తారు. ఆ పవిత్రమైన అక్షంతలు మన అందరి ఇళ్లలో పిల్లలు పెద్దలందరూ కూడా వాటిని వేసుకొని తరించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుచుంటూ.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్! భారత్ మాతా కీ జై! జై జై శ్రీరామ్! శ్రీహరి రెడ్డి గారు, బాలనాయుడు గారు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సార్, మీరు టిక్ కొట్టుకోండి, ఏ ఊర్లో ఎంత?